Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లాక్ గ్రేప్ జ్యూస్ అండి. ఈ జ్యూస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ జ్యూస్ తయారు చేసుకోవడానికి ముందుగా గ్రేప్స్ తీసుకుందామండి. ఈ గ్రేప్స్ని ఒక అరగంట సేపు సాల్ట్ వాటర్లో అలా ఉంచేసానండి. ఎందుకంటే మనకి స్ప్రే మందులు కొడుతుంటారు కాబట్టి హెల్త్కి అంత మంచిది కాదండి. మనం సాల్ట్ వాటర్లోంచి తీసిన తర్వాత ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ గ్రేప్స్ వేసేసుకుందామండి. అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. మీకు ఐస్ వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. అలాగే మన స్వీట్కి తగ్గట్టుగా పంచదార కానీ లేకపోతే పటికి బెల్లం కానీ వేసుకోవచ్చండి. నేనైతే పటికి బెల్లం వేసుకుంటున్నాను. అలాగే ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జ్యూస్ని ఫిల్టర్ చేసుకుందామండి. అంతేనండి, మనకెంతో సింపుల్గా ఈ బ్లాక్ గ్రేప్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.